లైటింగ్ అయితే చూడండి సూపర్ ఉంది. ఇంకా ట్యూబ్ లైట్లు కూడా పెట్టలేదు, ఓన్లీ పిఓపి లైట్లతోటి ఇంత బాగుంది. ఇంకా చాలా చేయాలి, ఇంకా ఫ్యాన్లు బిగించాలి, మధ్యలో బిగించాలి. ఇంకా స్మూత్ గా ఓపెన్ అవుతుంది కబోర్డు, ఇట్లా స్మూత్ గా పెట్టుకోవాలన్నమాట. హెవీ కాదు, పట్టుకు లాగడం పట్టుకుని వదలడం అట్లా లేదు. ఇది చూడండి, ఇక్కడ మాత్రం అంతా వుడ్ కలర్ లో వేయించినాం అనమాట. చూడండి, ఇదంతా కలర్ సెలెక్షన్ మాత్రం అంతా చిన్ననే. అది బెడ్రూమ్ లో మరీ ఇబ్బంది లేకుండా ఇట్లా తీసామనుకోండి ఈడి దాకా వస్తుంది, అటు తీస్తే ఆడ దాకా వస్తుంది. అట్లా ఇబ్బంది లేకుండా డోర్ మూవ్ మూవ్ ఏమంటారు దీన్ని, మూవింగ్ డోర్ పెట్టించాం అనమాట. నాకేం రాదు, Running door అండి, నాకు చెప్పడం రాదు.
Running door.
అది రన్నింగ్ డోర్ పెట్టించినాము. వర్క్ చేసే వాళ్ళ బట్టలు అయితే ఇంట్లో పెట్టుకున్నారనమాట. ఇక్కడ అంతా డస్ట్ పడింది, మనం క్లీన్ చేసుకోవాలి. ఇంకా వర్క్ జరుగుతుందండి, అది వర్క్ జరుగుతుంది కాబట్టి ఇది మాత్రము కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇదైతే సెలెక్ట్ చేసామండి. ఎందుకంటే ఈ రూమ్లో ఉన్న పెయింట్కి ఇదంతా సెట్ అయిపోతుందని ఇట్లయితే సెలెక్ట్ చేసామన్నమాట. ఇంకా ఫైనల్గా మాత్రము ఈ రూమ్ పెయింట్ ఇది కాదండి, మళ్ళీ నెక్స్ట్ మారుతుంది ఇది కదా చిన్న.
కలర్ చేంజ్ అవుతుంది కొద్దిగా.
ఇది కొంచెం కలర్ బాగాలేదనిపించి మేము మారుద్దామని అనుకుంటున్నాము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఇంట్లోకి అయితే యాటనైతే కోసి ఇంట్లోకి అయితే వచ్చినాము. కాకపోతే చాలా వరకు పనులు అయితే పెండింగ్లోనే ఉన్నాయి, ఎందుకంటే తొందర తొందర ఇంట్లోకి చేరుకోవాలని. లైట్లు అయితే వేసినామండి, పిఓపి లైట్లు చూస్తున్నారు కదా. ఇంకా లైటింగ్ ఇక్కడ కూడా దిమ్మెల పైన కూడా రావాలన్నమాట. ఈ దిమ్మె పైన ఆ దిమ్మె పైన కూడా రావాలి. కొంచెము ప్రాసెస్ ఎందుకు స్లో ఉందో మీకైతే క్లారిటీగా చెప్పేస్తా. లోపల కూడా చూపిద్దానండి. లైట్లు వేస్తా, చిన్న కొంచెం స్లోగా రావాలి, సరేనా?
ఉమ్, ఉమ్.
అది పైన చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూపి. ఇంకా అసలు మనము ట్యూబ్ లైట్లే బిగించలేదండి, ముందు ముందుగానైతే అన్ని పిఓపి లైట్లే బిగించినాం అనమాట. లైటింగ్ అయితే చూడండి సూపర్ ఉంది. ఇంకా ట్యూబ్ లైట్లు కూడా పెట్టలేదు, ఓన్లీ పిఓపి లైట్లతోటి ఇంత బాగుంది. ఇంకా చాలా చేయాలి, ఇంకా ఫ్యాన్లు బిగించాలి, మధ్యలో బిగించాలి, ఇంకా ఇక్కడ షోకేస్
మధ్యలో ఏం బిగించారు? మధ్యలో బిగించాలంటున్నా జూమరు.
మధ్యలో జూమర్ పెట్టాలి, జూమర్ పెట్టాలండి. ఇంకా చాలా ఉంది పని అయితే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి కబోర్డ్లు పెట్టించామన్నమాట. ఈరోజు కబోర్డ్ల పని అయితే జరిగింది. ఆ కబోర్డ్ల పని కూడా కొంచెమే జరిగింది అనమాట. అందుకోసమే ఈ బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. ఇంటికి కరెంట్ వచ్చేసింది. కబోర్డ్లు చూపా బాగుందిలే, అందరి కబోర్డ్లలా కాదండి, బట్ స్మూత్గా ఓపెన్ అవుతుంది కబోర్డు. ఇట్లా స్మూత్గా పెట్టుకోవాలన్నమాట, హెవీ కాదు, పట్టుకు లాగడం పట్టుకుని వదలడం అట్లా లేదు. ఇది చూడండి, ఇక్కడ మాత్రం అంతా వుడ్ కలర్లో వేయించినాం అనమాట. చూడండి, ఇదంతా కలర్ సెలెక్షన్ మాత్రం అంతా చిన్ననే.
అది ఇవేమో నార్మల్గా టీవీ కింద వస్తాయి కదా అవి అన్నమాట. ఇక్కడ మనం పెట్టు, అంత స్పీడ్గా పెట్టద్దు లత, ఇట్లా అని ఇట్లా పెట్టాలంతే. నువ్వు ఇట్లా అని ఇట్లా కూడా వదలవద్దు. ఇట్లా ఉందా ఇట్లా అంతే. దీనికి మ్యాగ్నెట్ ఉండదండి. ఏంటిది చిన్న క్లిప్పా లాక్ టైప్లో వచ్చిందనమాట.
లాక్ ఆటోమేటిక్.
ఆటోమేటిక్గా సూపర్ అంటే సూపర్ అండి.
స్లోగా డోర్ను లాగేసుకుంటుంది లోపలికి.
అది మనం తీసేటప్పుడు కూడా స్మూత్గా వస్తుంది, డోర్ క్లోజ్ అయ్యేటప్పుడు కూడా స్మూత్గా వస్తుంది అనమాట.
ఉమ్.
మేము ఉండే ఇంట్లో ఇంట్లో ఏంటంటే టక్కున పీకాలి, పట్టుకుని అంటే వీళ్ళు లేస్తారు, అంత సౌండ్ వస్తుంది. అందరికీ తెలుసు కదా, అందరి ఇళ్ళలో ఉండేది మ్యాగ్నెట్.
ఆ, బీరువా కూడా బీరువా కూడా
ఈ బీరువా కూడా అయితే బ్యాలెన్స్ ఉందండి, రేపు వేస్తారు ఇది. ఇప్పుడైతే బార్డర్ అయితే వేసినారు బీరువా గుడికి. ఈ షీట్ అనమాట, ఇంకొక షీటు తక్కువ వచ్చిందని ఇది ఇట్లా పెట్టేసినారు అనమాట. రేపు వేస్తామని చెప్పినారు. ఓన్లీ డోర్లు బిగించడం మాత్రమే ఇది. నేనైతే ఇప్పుడు ఫైనల్గా హోమ్ టూర్ కాదు కాబట్టి లైట్గా చూపిస్తాను, ఎందుకంటే ఇంట్లో కరెంట్ వచ్చిందని హ్యాపీనెస్తో చూపిస్తాను. ఇందులో కూడా లైట్లు వేస్తానా. ఇందులో దేనిలో కూడా ఆ ట్యూబ్ లైటే లేదండి, మొత్తం పిఓపి లైట్లతోటి ఇంత వెలుతురు ఉంది. ఇక ట్యూబ్ లైట్లు వస్తే ఇంకెట్లా ఉంటారు. ఇగో ఇగో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, బాత్రూమ్ పైన కూడా పెట్టించాం అనమాట కబోర్డు. ఒక్కసారి చూపిస్తా, నువ్వు అక్కడే ఉండు బా. ఇదిగోండి, స్మూత్గా తీసే తీయచ్చు, స్మూత్గా క్లోజ్ చేయొచ్చు, ఇంత స్మూత్గా ఉంటుంది అనమాట. కనిపిస్తుంది కదా మీకు అది. ఇక్కడ పిఓపికి ఇంకా డిజైన్ వేయలేదండి, ఇంకా డిజైన్ వేయాలి. ఒక సింగిల్ కోట్లోనే అయిపోయింది అనమాట. ఇంకా డబల్ కోట్లో మంచి కలర్ రావాలి. ఇది మూవింగ్ డోర్ పెట్టించాం అనమాట, ఎందుకంటే బెడ్రూమ్లో మరీ ఇబ్బంది లేకుండా ఇట్లా తీసామనుకోండి ఈడి దాకా వస్తుంది, అటు తీస్తే ఆడ దాకా వస్తుంది, అట్లా ఇబ్బంది లేకుండా డోర్ మూవ్ మూవ్ ఏమంటారు దీన్ని, మూవింగ్ డోర్ పెట్టించాం అనమాట. నాకేం రన్నింగ్ డోర్ అండి, నాకు చెప్పడం రాదు, అది రన్నింగ్ డోర్ పెట్టించినాము.
రన్నింగ్ డోర్.
వర్క్ చేసే వాళ్ళ బట్టలు అయితే ఇందులో పెట్టుకున్నారనమాట. ఇక్కడ అంతా డస్ట్ పడింది, మనం క్లీన్ చేసుకోవాలి. ఇంకా వర్క్ జరుగుతుందండి, అది వర్క్ జరుగుతుంది కాబట్టి ఇది మాత్రము కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇదైతే సెలెక్ట్ చేసామండి. ఎందుకంటే ఈ రూమ్లో ఉన్న పెయింట్కి ఇదంతా సెట్ అయిపోతుందని ఇట్లయితే సెలెక్ట్ చేసామన్నమాట. ఇంకా ఫైనల్గా మాత్రము ఈ రూమ్ పెయింట్ ఇది కాదండి, మళ్ళీ నెక్స్ట్ మారుతుంది ఇది కదా చిన్న.
కలర్ చేంజ్ అవుతుంది కొద్దిగా.
ఇది కొంచెం కలర్ బాగాలేదనిపించి మేము మారుద్దామని అనుకుంటున్నాము. దాచినన్న కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మెయిన్గా అయితే మీకు కబోర్డ్లతో పాటు లైటింగ్ కూడా కాబట్టి అన్ని చూపిస్తున్నానండి. చూడండి, ఇది ఇంకా ఇంకా కలర్ పడాలి, ఇంకా ఇంకా కలర్ పడితే మాత్రం ఎక్సలెంట్.
ఇప్పుడు సింగిల్ కోటే కలర్ పడింది.
సింగిల్ కోట్ కలర్, ఇవన్నీ కబోర్డ్లు వేయాలి. ఇంకా ఇదంతా కబోర్డ్ రావాలన్నమాట. కబోర్డ్ వస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా దేవుని గుడికి కబోర్డ్ రావాలి, ఇదంతా పెయింట్ పడాలి, ఇంకా పిఓపికి. అది బయటకు వెళ్ళిపోదాం పా.
పైనలోకి వెళ్దామా?
వెళ్దాం రా.
పైంట్లోనేమో ఇప్పుడు డబల్ కోటింగ్ వర్క్ అయితే జరుగుతుంది. వాళ్ళు ఇంతకుముందు వెళ్ళినారనమాట, పనిచేసే వాళ్ళు ఇంతవరకు దాకా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ కూడా కబోర్డ్ అండి, ఇది బార్డర్ అయితే పెట్టినారనమాట. అంటే దీనికి ఇది ఉంటుంది కదా బీడింగ్ అయితే వేసినారు. రేపైతే డోర్ వచ్చేస్తుంది దీనికి. ఉంది
అందులో బయట చీకటి ఉందిలే, చీకట్లో అమ్మాయి అక్క నిలబడింది.
బయట చీకటి కాబట్టి చీకట్లో చిరుదీపం అన్నట్టు అమ్మాయి యొక్క మెరిసే మెరుపు. ఒక జాగ్రత్త చూసుకో, చేయబట్టుకో దాసినన్న. చూడండి, ఈడ కూడా పిఓపి లైట్లు అనమాట. ఏడ కూడా ట్యూబ్ లైటే లేదు, మొత్తం పిఓపి లైట్లే. మళ్ళీ నెక్స్ట్ అయితే మనము ట్యూబ్ లైట్లు అయితే పెట్టిద్దాము. ఇప్పుడైతే హాల్లోకి వచ్చేసామండి. హాల్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ కూడా లైట్లు అయితే వేస్తున్నా. ఇదండి ఓన్లీ ఈ రోకు మాత్రమే ఈ లైట్లు కనిపిస్తుందా? ఈ రోకు మాత్రమే ఈ లైట్లు. ఇవేంటి తెలుసా? ఏమన్నా ప్యాచ్ ఏమంటారు వీటిని?
టచ్అప్లో
టచ్అప్లు చేస్తున్నారు అనమాట. ఇక అయిపోయింది ఆల్మోస్ట్ పని. ఈ టచ్అప్ అయిపోయిన తర్వాత ఇక మొత్తం ఫుల్ కోటింగ్ అయితే పెయింట్ అయితే వేస్తారనమాట. అందుకోసమే అక్కడక్కడక్కడ తెల్ల తెల్లగా అయితే కనిపిస్తుంది. ఓన్లీ ఒక సైడ్కి మాత్రమే పిఓపి లైట్. అటు సైడ్ లత వేసింది చూడండి. అన్నీ వేయబా, అన్నీ వేయాల టకా టకా. అది ఇటు సైడ్ పిఓపి లైట్లతోటి ఇంత వెలుతురు ఉంది చూడండి. ఎంత అసలు పైన చూపించినామా మనం? కలర్ చూపించలే కదా, ఒక సైడ్ గ్రీన్ ఒక సైడ్ ఇదని చూపించినామా?
అదే ఇప్పుడు కానొస్తుండే.
ఇప్పుడు కానొస్తుంది కానీ ఇంతకుముందు చూపించలే కదా. అది నేను క్లారిటీగా అయితే
అంటే ఇది పూసినారు మళ్ళీ వైట్ కాలే.
ఇది వాళ్ళు పని చేసేటప్పుడు అక్కడక్కడ అక్కడక్కడ పోయి ఉంటుంది, కొంచెం గుంతలు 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 పడి ఉంటుంది కదా, దానికి ఇట్లా పూస్తారనమాట. మేకప్ మేకప్ అది. ఇది హోమ్ టూర్ కాదు కాబట్టి ఇంకా రెడీ కాలేదు కాబట్టి నేను నార్మల్గా రఫ్గా చూస్తున్నా మీకు మన ఇంటి పని ఎంతవరకు వచ్చిందని. ఇది బెడ్రూము, అది ఇది కూడా మొత్తం టచ్అప్లో ఉందండి. నేనైతే మెయిన్గా కబోర్డ్ లైన్ అయ్యని ఆ పిఓపి లైట్లు కరెంట్ కనెక్షన్ వచ్చిందని. ఇంకోటి ఏమన్నారంటే ఆ రోప్ లైట్ పెట్టమన్నారు. చాలామంది రోప్ లైట్ పెడతారు. అంటే ఇప్పుడు మన పిఓపి ఇట్లుంది, రోప్ లైట్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. రోప్ లైట్ పెడితే మైనస్ ఏంటంటే పురుగులు ఉంటాయి, ఆ సందు ఉంటుంది రోప్ లైట్ చుట్టూ
పురుగులు పిచ్చుకలు అందుకు చేరుతాయి.
పిచ్చుకలు ఏమో కానీ ఎక్కువ బల్లులు పురుగులు ఉంటాయి. వీక్లీ వన్స్ అయినా మంత్లీ వన్స్ అయినా ఒకసారి క్లీన్ చేస్తూ ఉండాలి. మనం కింద క్లీన్ చేసుకోవడమే చాలదు మనకు ఇంట్లో పనులతోటి, ఇంకా పైనకి ఎక్కి ఆ పైన కూడా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే రో ఇంత చేసిన వాళ్ళని రోప్ లైట్ పెట్టుకోమంటే మేము వద్దని డిసైడ్ అయినాం కాబట్టి రోప్ లైట్ పెట్టలేదు. ఎందుకంటే చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది మేము చూసినాం కాబట్టి రోప్ లైట్ క్యాన్సిల్. ఎట్లా ఉంటుంది? నోరే తిరగట్లేదు, ఆకలి అవుతుంది ఎట్లా.
ఎట్లుందండి? మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. మన ఇంటికైతే రంగులు పడ్డాయండి, రంగులు పడ్డాయి, లైట్లు వచ్చేసినాయి, లైటింగ్ బాగుంది చిన్న, అది చూడండి.
సూపర్ లైటింగ్.
ఇప్పుడు ఇంకా అసలు ట్యూబ్ లైటే పెట్టలేదండి, కిందింట్లో పై ఇంట్లో ట్యూబ్ లైటే లేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది కదా. ఇదే అండి, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం, మరి ఉంటాం. Bye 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 bye. చిన్న మాత్రం బ్లాగ్ కంటిన్యూగా తీస్తూనే ఉన్నాడు కాబట్టి చిన్న మాత్రం వీడియోలో కనబడలేదండి.